karimnagar లో ఈగల్ క్రియేషన్స్ రూపొందిస్తున్న షార్ట్ ఫిల్మ్ను ప్రారంభించారు లయన్స్ క్లబ్ గవర్నర్ హనుమాన్ల రాజిరెడ్డి. నగరంలో సినిమా సిబ్బందితో కలిసి జుమాటో కోడలు`స్విగ్గి అత్త టైటిల్ గల షార్ట్ ఫిలిం షూటింగ్ను క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో వస్తున్న మార్పులపైన సందేశాత్మక లఘు చిత్రాన్ని నిర్మించిన సిబ్బందికి అభినందనలు తెలిపారు. ఇలాంటి సినిమాలు మరిన్ని నిర్మించాలని ఆకాంక్షించారు. ఈ చిత్రానికి నిర్మాతలుగా తంగడ అశోక్రావు, వర్కోలు మైసయ్య, గట్టు రాజయ్య, ఫిలిం డైరెక్టర్ షైనీ కళ్యాణ్ వ్యవహరిస్తూ ఉండగా చిరంజీవరెడ్డి నటిస్తున్నారు.
జుమాటో కోడలు`స్విగ్గి అత్త అనే కాన్సెప్ట్ పైన ఈరోజు సమాజంలో ఉన్నటువంటి వినూత్న కాన్సెప్ట్ పైన సినిమా తీస్తున్నందుకు వారికి సందర్భంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సినిమా కూడా సక్సెస్ఫుల్గా కావాలని, అలాగే ఈ రోజులో ఈ ఉన్నటువంటి ఇవన్నింటిని మీ మీద కూడా చాలా చక్కగా తీస్తున్నారు కాబట్టి, అలాగే ఇప్పటివరకు 7 సినిమాలు తీయడం జరిగిందట. ఇంకా కూడా ముందు ముందు కూడా చాలా చక్కటి సినిమాలు తీసి సమాజంలో ఒక మంచి మోటివేషన్, అలాగే మంచి అది తీసుకురావాలని చెప్పి సందర్భంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ చాలా చక్కగా రాణించాలని, ఈ సినిమా కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ నా యొక్క ఈ సినిమాకు ఇనాగ్రేట్ చేయడానికి నన్ను పిలిచినందుకు నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, ఈ సినిమాలో పార్టిసిపేట్ చేసిన వారి యాక్టర్స్కు మరియు అలాగే డైరెక్టర్స్కు, అలాగే నిర్మాతలకు, అలాగే అందరికీ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.